పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
భారత సిమ్ కార్డులతో పాకిస్తానీ సైబర్ నేరగాళ్ల వెనక ఉన్న భారీ నెట్వర్క్ గుట్టును అస్సాం పోలీసులు రట్టు చేశారు. మిలిటరీ ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారంతో ఆపరేషన్ గోస్ట్ సిమ్ పేరుతో రంగంలోకి దిగిన అస్సాం పోలీసులు తెలంగాణ సహా మూడు రాష్ట్రాలలో ఏడుగురు నిందితులను అరెస్టు చేశారు. వారి నుంచి తొమ్మిది వందల నలభై ఎనిమిది సిమ్ కార్డులను స్వాధీనం చేసుకున్నారు. ఆపరేషన్ గోస్ట్ సిమ్ రాకెట్ కేసును అస్సాం పోలీసులు ఛేదించారు. మన దేశానికి చెందిన సిమ్ కార్డులతో ఓటీపీలు చెప్పి పాకిస్తాన్లో వాట్సాప్ అకౌంట్లు క్రియేట్ చేసే ఏడుగురు నిందితులను అరెస్టు చేశారు. నిందితులు భారత్కు సంబంధించిన పక్కా సమాచారాన్ని పాక్లోని కొందరు ఏజెంట్లకు చేరవేస్తున్నారని ఎన్ఐఏ దగ్గర కీలక సమాచారం ఉంది. అస్సాం పోలీసులు అరెస్టు చేసిన ఏడుగురు నిందితులలో ఒకరు సంగారెడ్డిలో ఉంటున్నాడు. ఇక సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం గొల్లపల్లిలో ఉంటున్న మొఫిజుల్ ఇస్లాం పాకిస్తాన్కు సమాచారం చేరవేస్తున్నట్లుగా గుర్తించారు. తెలంగాణలో ఉగ్రమూలాలు ఉండటం కలకలం రేపుతుంది. సిమ్ కార్డులను నిందితులు సైబర్ క్రైమ్స్తో పాటు యాంటీ నేషనల్ ఆపరేషన్లకు వినియోగించారని పోలీసులు స్పష్టం చేశారు. కేంద్ర ఇంటెలిజెన్స్ బలగాల హెచ్చరికలతో అప్రమత్తమైన అస్సాం పోలీసులు మొత్తం ఏడుగురు సిమ్ రాకెట్ నిందితులను అరెస్టు చేశారు. అందులో ఇస్లాం అనే వ్యక్తి అస్సాం నుంచి వచ్చి సంగారెడ్డిలో కూలీ మేస్త్రిగా జీవనం సాగిస్తున్నాడు. ఇక్కడున్న యువకులను ఉగ్రవాదులుగా తయారు చేయడం, ఫేక్ సిమ్ కార్డులు క్రియేట్ చేసి పాకిస్తాన్ ఏజెంట్లకు పక్కా సమాచారం ఇవ్వడం ఇస్లాం పనిగా పెట్టుకున్నాడు. ఇక అస్సాంలో మొబైల్ షాప్లో పనిచేసిన ఇస్లాం వేరే వ్యక్తుల గుర్తింపు కార్డులతో సిమ్లు తీసుకుని అధిక ధరలకు విక్రయించేవాడు. ప్రస్తుతం సంగారెడ్డిలోని గొల్లపల్లిలో ఉంటున్న నిందితుడు పాకిస్తాన్ వారికి సైతం సిమ్లు విక్రయించడంతో పాటు దేశంలో ప్రస్తుత పరిస్థితిని, యుద్ధం సమయంలో మీడియాలో వచ్చిన సమాచారాన్ని పాక్లోని వ్యక్తుల వాట్సాప్ గ్రూపులలో చేరవేసేవాడు. నిందితులు దేశంలోని పలు రాష్ట్రాలలో చిన్నా చితకా పనులు చేసుకుంటూ సామాన్యులుగా జీవనం సాగిస్తున్నట్లు చుట్టుపక్కల వారిని నమ్మించేవారు. తమపైన అనుమానం రాకుండా పాక్ దేశ సమాచారం చేరవేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. దర్యాప్తులో మరిన్ని విషయాలు తేలనున్నాయి. అస్సాంతో పాటు రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాలలో ఈ నెల పదహారున దాడులు నిర్వహించి ఏడుగురు నిందితులను అరెస్టు చేశారు. వీరిలో రాజస్థాన్లోని భరత్పూర్లో సాదిక్, అకీక్, అల్వార్లో ఆరిఫ్ ఖాన్, సాజిద్, అస్సాంలోని ధూబ్రీకి చెందిన జకారియా అహ్మద్, ఇదే ప్రాంతానికి చెందిన ముఫిసిల్ ఇస్లాంని తెలంగాణలోని సంగారెడ్డిలో అరెస్టు చేశామని, ధూబ్రీకి చెందిన అర్షద్ ఖాన్ విదేశాలకు వెళ్తుండగా ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుకున్నామని, తదుపరి దర్యాప్తులో ధూబ్రీకి చెందిన మరో పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని అస్సాం డీజీపీ హర్మిత్ సింగ్ వివరించారు. వీరితో పాటు ఇంకా ఎవరైనా పాక్ కోసం పనిచేశారా, వీరి స్కెచ్ ఏంటనేది అధికారులు రాబడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.